తెలంగాణ తెలుగుదేశం పార్టీలో కీలక మార్పులు చోటు చేసుకోనున్నట్లు తెలియవస్తోంది. నూతన అధ్యక్షుడి ఎంపికకు ముందే వినూత్న పరిణామాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణికి బాధ్యతలు అప్పగించనున్నట్టు తెలియవస్తోంది. నూతన అధ్యక్షుడి ఎంపికకు ముందు గానీ తర్వాత గానీ నారా బ్రాహ్మణికి బాధ్యతలు కట్టబెట్టాలని చంద్రబాబు భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందుకు బాలకృష్ణ, నారా లోకేష్ సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. బ్రాహ్మణితో టీడీపీ కీలక నేతలు చర్చలు జరుపుతున్నారు. ఈ నెల చివరి వరకు టీడీపీ కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. తెలంగాణ తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణికి బాధ్యతలు అప్పగించనున్నట్టు తెలియవస్తోంది. నూతన అధ్యక్షుడి ఎంపికకు ముందు గానీ తర్వాత కానీ నారా బ్రాహ్మణికి ఈ బాధ్యతలు కట్టబెట్టాలని చంద్రబాబు భావిస్తున్నట్లు సమాచారం. ఇందుకు బాలకృష్ణ, నారా లోకేష్ కూడా సుముఖత వ్యక్తం చేసినట్టు తెలియవస్తోంది. బ్రాహ్మణితో టీడీపీ కీలక నేతలు ఈ దిశగా చర్చలు జరుపుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you Murthy. Telangana టీడీపీలో కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర శాఖకి ఇప్పటివరకు కూడా కాసాని రాజీనామా చేసిన తర్వాత ఇప్పటివరకు కూడా అధ్యక్షుడిని ఎంపిక చేసినటువంటి పరిస్థితులే. ప్రస్తుతం ఆ అధ్యక్షుడి ఎంపికకి సంబంధించినటువంటి అంశంలోనే ఇప్పటివరకు కూడా తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం జాతీయ అధ్యక్షులైనటువంటి ఏపీ సీఎం చంద్రబాబుతో ఇప్పటికే కొంతమంది మంతనాలు జరుపుతున్నటువంటి పరిస్థితుల్లో తాజాగా మరొక సంచలనమైనటువంటి వార్తలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో చాలా కీలక పాత్ర, అక్కడ ప్రచారాల్లో పాల్గొంటూ చాలా కీలక పాత్ర పోషించినటువంటి నారా బ్రాహ్మణి పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రాబోతుంది అనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాంట్లో ప్రధానంగా తెలంగాణ టీడీపీ నుంచి ఆమె కీలక పాత్ర పోషించబోతున్నారు అనేటటువంటి సంకేతాలు అయితే ప్రస్తుతం అందుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణ టీడీపీకి సంబంధించి నారా బ్రాహ్మణికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని అప్పచెప్తారనేటటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. దాంట్లో భాగంగానే ఇప్పటికే నారా లోకేష్తో పాటు బాలయ్య కూడా ఇద్దరు కూడా దానికి ఒప్పుకున్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. నారా బ్రాహ్మణికి ఇష్టమైతే మేము కూడా దానికి ఓకే చేస్తామనేటటువంటి అంశాన్ని కూడా నారా లోకేష్ టీడీపీకి సంబంధించినటువంటి కీలక నేతలతో చెప్పినట్లయితే ఈ వార్తలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నారా బ్రాహ్మణిని తెలంగాణ టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసి మరొకవైపు అధ్యక్షుడిగా మరొక కీలక నేతని అధ్యక్షుడిగా ఎంపిక చేస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ టీడీపీకి పూర్వ వైభవం వస్తుంది అనేటటువంటి ఆలోచనలో తెలంగాణ టీడీపీ నేతలు ఉన్నారు. దాంట్లో ఒక కీలక నేత ఈ అంశాన్ని జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు వద్దకు తీసుకెళ్లారు అనేటటువంటి వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం నారా చంద్రబాబు అంబానీకి సంబంధించినటువంటి పెళ్లి వేడుకలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. వెళ్ళిన తర్వాత ఆయన ఈ సాటర్డేతో పాటు సండే టూ డేస్ కూడా హైదరాబాద్లోనే ఆయన నివాసంలో ఉంటారు. ఆ సమయంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికతో పాటు నారా బ్రాహ్మణికి సంబంధించినటువంటి అంశం పైన కూడా ఒక కీలకమైనటువంటి ప్రకటన కానీ ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో అధ్యక్షుడి ఎంపికతో పాటు మరొకవైపు వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణి ఎంపిక చేస్తారనేటటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ నెలాఖరు వరకల్లా ఒక కీలకమైనటువంటి ప్రకటన టీడీపీ నుంచి రాబోతుందంటూ కూడా టీడీపీకి సంబంధించినటువంటి వర్గాల నుంచి అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముందుగా టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలంగాణ టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణిని ప్రకటిస్తారా లేదా ముందుగా తర్వాత అధ్యక్షుని ప్రకటించిన తర్వాత నారా బ్రాహ్మణి పేరు ప్రకటిస్తారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశం ఉంది. ఒకవేళ నారా బ్రాహ్మణిని వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటిస్తే మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా దీనిపైన ఏ విధంగా స్పందిస్తాయన్న స్పందిస్తాయనేది కూడా కూడా మనం చూడాలి. ఎందుకంటే ఒకవైపు చంద్రబాబు ఫ్యామిలీ మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఏపీకి సంబంధించినటువంటి రాజకీయాల మీద ఫోకస్ చేశారు. వీళ్ళంతా కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రచారం చేసినటువంటి సమయంలో కానీ తాజాగా బాబు తెలంగాణ హైదరాబాద్కు వచ్చినటువంటి మొదటిసారి పెద్ద ఎత్తున కూడా హోర్డింగ్స్ ఏర్పాటు చేసినటువంటి సమయంలో కూడా మరోసారి ఏపీకి సంబంధించినటువంటి పెత్తందారులు తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టబోతున్నారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం నారా బ్రాహ్మణికి తెలంగాణకు సంబంధించినటువంటి తెలుగుదేశానికి కీలక బాధ్యతలు అప్పగిస్తే మాత్రం ఏ విధమైనటువంటి స్పందన వస్తుంది, తెలంగాణ ప్రజలు ఏ విధంగా నారా బ్రాహ్మణిని తీసుకుంటారు అనేది కూడా చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుందని చెప్పాలి.
Right,
Murthy.
thank you Nagendra, thanks for update.